యాక్టర్గా సినిమాల్లో స్టార్ట్ అయిపోయారు, మేడ మీద అబ్బాయి, తొలి ప్రేమ అలా స్టార్ట్ అయిపోయింది. అంటే ఆ టైంలో ఇనీషియల్స్ టైంలో మీకు రైటింగ్ సైడ్ ఎలా ఉండేది? అంటే మీ క్యారెక్టర్స్ని మీరు డెవలప్ చేసుకోవడం గట్టా అవన్నీ ఉండేది కదా. సో దాన్ని యాక్సెప్ట్ చేసేవారా డైరెక్టర్స్ కానీ, అది మీ రైటింగ్ స్కిల్స్ని అవన్నీ?
అన్నిటికీ కూడా జబర్దస్తే మాకు చాలా ఉపయోగపడింది. ఎందుకంటే జబర్దస్త్లో ఆల్మోస్ట్ ఒక టీంని అందరినీ ట్రైన్ చేయాలంటే వాళ్ళు ఒక డైరెక్టర్ ఒక రైటర్ కంపల్సరీగా ఉంటాడు ప్రతి టీం లీడర్లో. ఇప్పుడు పన్నెండు మంది టీం లీడర్లుగా చేస్తున్నారంటే ఆ టీం లీడర్ అనేవాడే డైరెక్టర్. ఆ షోకి ఇంకో డైరెక్టర్ ఉన్నా కూడా నేను ఆ టీం లీడర్ని డైరెక్టర్ అని ఎందుకంటానంటే ఆ ఉన్న ఐదుగురిని వాడే ట్రైన్ చేయాలి, వాడే నేర్పించాలి, వాడే ఎవడైనా ఒకవేళ రాసేవాడు ఉన్నా వాడి దగ్గర నుంచి ఏం తీసుకోవాలో వీడికి తెలిసి ఉండాలి తెలిసి ఉండాలి మళ్ళీ అందులో ఇంకా డెవలప్ చేయాలి. అందుకే టీం లీడర్ అనేవాడు జబర్దస్త్ టీం లీడర్ అనేవాడు ఒక డైరెక్టర్తో సమానం నాకు తెలిసి. నేను అందుకే ఇప్పుడు వేణు అన్నలాంటి అతను డైరెక్టర్ అయ్యాడు అంటే అతనికి జబర్దస్త్ చాలా ఉపయోగపడింది. ఎందుకంటే అతను ఎంత ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తారంటే వాళ్ళ చేత ఇది కాదు, నాకు ఈ మాడ్యులేషన్ కాదు, ఇంకోటి ఏదో కావాలి, నాకు ఇలా చెప్పాలి నేను అని వాళ్ళ చేత అలా చేయించుకునేవాడు. మీరు ఒకసారి వేణన్న స్కిట్లు పాతవి చూస్తే వాళ్ళందరూ చిన్న చిన్న గెటప్ సీన్ అన్న కానీ వీళ్ళందరూ ఆ గెటప్స్ వేయడం, సుధీర్ అన్నకి ఒక టైమింగ్ తీసుకురావడం, ఇవన్నీ కూడా వేణన్న ట్రైనింగ్ కాబట్టి అలా చేయించుకునేవాడు.
అదేలేండి. ఓకే.
ఈవెన్ బలగంలో కూడా ప్రతి ఒక్కరి చేత అలాంటి పర్ఫార్మెన్స్ చేయించుకోగలిగాడు అంటే ఎక్కడో ఆ జబర్దస్త్ తాలూకా ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఉపయోగపడింది. ఈవెన్ సినిమాలో మనకి ఎంత పెద్ద డైలాగ్ అయినా అందులో చేసిన వాళ్ళు సింగిల్ టేక్లో చెప్పేస్తారు. ఆ మెమరీ పవర్ కూడా ఎక్కువ చేయడం వల్ల మనకి ఆ మెమరీ పవర్ కూడా చాలా డెవలప్ అయిందనమాట.
అది మెయిన్ కదా ఏ ఆర్టిస్ట్కైనా.
ఆర్టిస్ట్ చాలా అది అది చాలా ఉపయోగపడింది. ఒకవేళ ఎవరైనా ఈ మర్చిపోయే క్యాండిడేట్లు ఒకరిద్దరు ఉంటారు కానీ జబర్దస్త్లో దాన్ని కూడా మనం కామెడీ చేస్తూ చేయడం జరుగుతుంటుంది.
ఓకే.
అందుకని ఆల్మోస్ట్ అందరికీ డైలాగ్ మెమరీ పవర్ బాగా పెరుగుద్ది.
సో ఇనీషియల్ స్టేజ్లో మీ క్యారెక్టర్స్లో రాసుకుని ఉంటారు కదా కొన్ని పంచులు కానీ ఆ డైలాగ్స్ కానీ, ఆ యాక్సెప్టెన్స్ ఉండేదా? అంటే కొంతమంది ఇండస్ట్రీలో కొంతమంది డైరెక్టర్స్ తీసుకుంటారు, దాన్ని తీసుకోలేరు, సో అలా కూడా ఉంటుంది కదా.
కంపల్సరీ నా మీద వాళ్ళకు ఒక ఒక చిన్న కాన్ఫిడెన్స్ ఉండేది. ఎందుకంటే నేను నేను అక్కడ చేసి వచ్చాను, ప్రూవ్ చేసుకొని వచ్చాను కాబట్టి నా మీద ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది.
ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి.
నేను నేను ఏంటంటే మ్యాక్సిమం ఒక సీన్ పేపర్ నా దగ్గరికి రాగానే నాకు జనరల్గా మనకు ఆ లోపల ఉన్న ఇది వల్ల ఇక్కడ ఏదైనా పడిద్దా, ఇక్కడ ఏదైనా పడిద్దా, ఈ థింకింగ్ ఎక్కువ ఉంటుంది అని నేను ఒక ఐదు ఆరు అనుకొని అది వాళ్ళకి నచ్చేది బేసిక్గా. ఎందుకంటే వాళ్ళు బేసిక్గా చాలామంది ఇచ్చింది చేసి వెళ్తుంటారు కదా, ఈడెవడో తపన పడుతున్నాడు అనే ఫీలింగ్ కంపల్సరీ వాళ్ళకి నచ్చుద్ది. అది తీసుకుంటారా తీసుకోరా అన్నది పక్కన పెడితే వీడు దాని గురించి థింక్ చేస్తున్నాడు, ఇక్కడ ఇంకా ఏదో చెయ్యొచ్చు అని ఆలోచిస్తున్నాడు అనే విషయం వాళ్ళకి నచ్చేది.
ఓకే. మీ ఇంటెన్షన్ బయటపడదు.
హ్మ్. రైట్.
పడుతుంది కదా.
అందులో నుంచి కనీసం ఒకటైనా తీసుకునేవాళ్ళు.
ఓకే.
ఆ! ఇది బ ఈ సిట్యుయేషన్‌కి ఇది పర్ఫెక్టు. ఆ మిగతా మళ్ళీ ఓవర్ అయిపోద్దేమో అది. ఈ సిట్యుయేషన్‌కి ఇది పర్ఫెక్ట్. ఇది తీసుకుందాం. అది అలా జరిగినాయి.
మేడ మీద అబ్బాయికి కానీ తొలి ప్రేమకు కానీ ఉండేదా ఆ కాంట్రిబ్యూషన్ యాజ్ ఎ రైటర్గా మీ క్యారెక్టర్ వరకు?
తొలి ప్రేమకు గాని ఆ! ఉన్నాయి. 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 ఆ! చెప్పాను కదా! అవి ఒకసారి వెంకీ అన్నే చెప్తాడు. ఆహ్, ఒక ఈవెంట్‌లో ఒక డైలాగ్ ఇక్కడ ఇది ఆది చెప్పాడు అని.
ఓకే.
అట్లా. ఆ అన్న అసల చాలా కంఫర్ట్.
మీరు రైటర్ ప్లస్ యాక్టరు. అంటే ఒక టైంలో ఒక లెజెండరీ కమెడియన్స్ ఉండేవారు, లైక్ వేణుమాధవ్ గారు, ఎంఎస్ నారాయణ గారు, ఏవిఎస్ గారు,
ఏవిఎస్ గారు, ఎల్‌బి శ్రీరామ్ గారు వీళ్ళందరూ ఈవీ ఈవీవీ గారి దగ్గర ఆల్మోస్ట్ ఏవిఎస్ గారు, మన ఎల్‌బి శ్రీరామ్ గారు, తనికెళ్ళ భరణి గారు వీళ్ళందరూ కూడా రైటర్ కమ్ ఆర్టిస్టులు.
రైటర్స్ అవును.
ఎందుకంటే ఆహ్, ఈవీవి సత్యనారాయణ గారు అసలు లెజెండరీ డైరెక్టర్. ఆయన సినిమాలు మాకందరికి ఎంత ఇన్‌స్పిరేషన్ అంటే కామెడీ పరంగా ఏ సినిమాలైనా ఒక పర్ఫెక్ట్ ట్రాక్ తీసుకున్నారంటే దాని ఎంట్రీ, ఎగ్జిట్ పర్ఫెక్ట్‌గా ఉంటది ఆయన సినిమాల్లో.
ఓకే.
ఆ ట్రాక్‌కి, ఆ కామెడీ ట్రాక్‌కి. ఎంత హిలేరియస్‌గా ఉంటదంటే కమెడియన్స్ అందరికీ కూడా ఎప్పటికీ అప్పట్లో జంధ్యాల గారు ఎలాగో ఆ తర్వాత ఈవీవి సత్యనారాయణ గారే.
అవును, ఆయన అలాగే
ఎందుకంటే ఒక ఒక పది మందిని ఆయన ఇలా కూర్చోబెట్టుకొని అందరూ రాస్తారు కదా! అందులో నుంచి పర్ఫెక్ట్‌గా ఏం కావాలో ఆయన సెలెక్ట్ చేసుకొని తీసుకునేవాళ్ళు.
బెస్ట్ వర్షన్ తీసుకునేవారు.
ఆ అన్ని వర్షన్స్‌లో నుంచి ఒక బెస్ట్ వర్షన్ తయారు చేసేవాళ్ళు. అబ్బా! అది ఎంత బాగుండేదంటే ఆహ్, కొంచెం ఆయన ఎప్పుడైతే ఆయన కాలం చెందిన తర్వాత ఎలా కాదనుకున్నా కొంచెం ఆ కామెడీ ట్రాక్‌లు ఆహ్, ఆ!
తగ్గాయి కదా.
లైట్‌గా తగ్గాయి. ఆ తర్వాత కమర్షియల్ ఇదిగా పెరుగుతూ వస్తున్నాయి. ఆహ్, ఈ మధ్య కాలంలో మళ్ళీ మా అనిల్ రావిపూడి అన్న ఆ కామెడీ ఆహ్, కామెడీ పరంగా ఒక ఫుల్ లెంగ్త్ హిలేరియస్ సినిమా చేయడానికి ఆ అన్న చాలా ఇదిగా ఉంటాయి.
అవును.
ఆయన అన్న సినిమాలు ఆల్మోస్ట్ అన్నీ.
నేను అంటుంది ఆ కమెడియన్స్ ఇప్పుడు వాళ్ళు యాక్టింగ్ చేసుకుంటూ వాళ్ళ క్యారెక్టర్ని వాళ్ళు రాసుకుంటూ ఆ డెవలప్ చేసుకుంటూ బాగా పేలే కూడా అట్లాంటి క్యారెక్టర్స్ రెండు రెండు చేసుకొని ఆ డైరెక్టర్స్ కూడా బాగా దగ్గర అయ్యేవారు అట్లా.
ఈవెన్ తమిళ్‌లో సంతానం గారు గూడా.
అవును.
ఆయన పక్కన ఒక రైటర్‌ని పెట్టుకొని ఫస్ట్ సీన్ పంపించమంటాడు. ఆ రైటర్‌తో ఆ సీన్ అంతా డెవలప్ చేయించుకుంటాడు. ఆయన కొన్ని డెవలప్‌మెంట్ చేసుకుంటాడు. ఆహ్, అందుకే సంతానం కూడా ఒక టైంలో మొత్తం ఏలాడు కదా! తమిళ ఇండస్ట్రీ ఏ హీరోతో చేసినా because ఆహ్, వివేక్ గారు, వివేక్ గారు కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ ఉంటాయి.
అవునవును.
ఆయన కౌంటర్స్ అన్నీ. ఆహ్, ఒక రకంగా మా కరెంట్ అంటే ప్రెజెంట్ బయట జరుగుతున్న సిట్యుయేషన్స్ రిలేటెడ్ తాలూకా నుంచి తీసుకొచ్చి కౌంటర్ ఏస్తుంటాడు ఆయన.
మంచి పంచ్ ఉంటుంది. అవును.
ఆహ్, అది కూడా ఈవెన్ వాళ్ళు కూడా ఇన్‌స్పిరేషన్ మన తెలుగు వాళ్ళతో పాటు.
మీకు కూడా ఇప్పుడు అదే ప్లస్ అనుకుంటున్నారా ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వడానికి?
కంపల్సరీ. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ అయితే మనం వెళ్ళి ప్రతి ఒక్కరిని ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అని కంపల్సరీ అడగాల్సొస్తది. కానీ రైటర్ అన్నప్పుడు తెలియకుండా మనల్ని అడిగేవాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
ఏదన్నా కొంచెం ఇదేదన్నా రాసి పెట్టండనో, లేకపోతే ఇది క ఇదేదన్నా చూసి పెట్టండనో, ఆహ్, ఈవెన్ టీవీలో అయినా, ఎందులో అయినా సరే. రైటర్ అనేది చాలా అడ్వాంటేజ్ అసలు.
ఎందుకంటే మనం ఎన్నాళ్ళైనా సర్వైవ్ అవ్వడానికి రైటర్ అనేది చాలా అడ్వాంటేజ్.
ఇప్పుడు అందరు డైరెక్టర్లకి ఆ కామెడీ మీద గ్రిప్ ఉండదు. సో మీ క్యారెక్టర్ మీరు డెవలప్ చేసుకోవడం అవన్నీ చేసుకోవడం వల్ల కూడా థియేటర్స్లో మీ క్యారెక్టర్స్ పేలుతాయి కదా, సో మీకే పేరు వస్తుంది.
అవును. అవును. సి సినిమా పెద్ద డైరెక్టర్‌లన్నాక ప్రతి ఒక్కరికి ఆ ఎక్స్‌పీరియన్స్ వల్ల వాళ్ళందరికీ ఆ ఇదుంటది. <smacks lips> వాళ్ళు ఈ క్యారెక్టర్ ఎలా డెవలప్ చేయాలనేది వాళ్ళకి తెలుస్తది. ఎవరైతే చిన్న డైరెక్టర్‌లు కొంతమంది ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తుంటారు కదా! అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మనం మన హెల్ప్ కొంచెం ఎక్కువే ఉంటది. ఆ! వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు ఆ ఇన్‌పుట్స్ తీసుకునే స్టేజ్‌లో ఉంటారు. మనం వాళ్ళకి చెప్పడానికి ఆ కంఫర్ట్ జోన్ ఉంటది. అది బాగా
ఏంటి hyper aadi గారు నాకు తెలిసి ఇండస్ట్రీలో నేను విన్నది ఏంటంటే hyper aadi కొంచెం గోస్ట్ రైటర్గా కూడా చేస్తాడు, కొన్ని సినిమాలకి బ్యాక్ ఎండ్ వర్క్ చేశాడు క్రెడిట్స్ లేకుండా, లైక్ కొంచెం రెమ్యూనరేషన్ తీసుకునేదో అని విన్నా నేను. ఏంటి నిజమేనా అది?
అలా ఏం లేదు. జనరల్‌గా నే అదే నేను చేసే సినిమాలప్పుడు నా ఇన్‌పుట్స్ ఇచ్చే ఆ ప్రాసెస్సే జరుగుతుంటది ఎక్కువ.
ఓకే.
ఆహ్, పర్టిక్యులర్‌గా ఎళ్లి రైటింగ్ చేయాలంటే మనకి టైం సెట్ అవ్వదు. ఈవెన్ టీవీ, మూవీ ప్యారలెల్‌గా జరుగుతుండడం వల్ల.
ఓకే.
టైం సెట్ అయితే కంపల్సరీగా అందరితో కూర్చొని నేను అది ఆ వాతావరణం చాలా ఆ అట్మాస్ఫియర్ చాలా బావుంటది. ఆ రైటింగ్ కూర్చొని అందరితో కలిసి అది ఒక ఛాలెంజింగ్‌లా ఉంటది.
రైటింగ్దా?
ఇప్పుడు అవతలోడు ఒక డైలాగ్ అక్కడ చెప్పాడనుకో, దానికంటే బెస్ట్ డైలాగ్ చెప్పాలన్న ఆ మైండ్ మనం ఆలోచించడం అనేది చాలా బావుంటది.
ఓ ఓ స్ఫూర్తిగా ఉంటుంది.
ఆ స్ఫూర్తిగా ఉంటది. అదే నిజంగా చాలా బావుంటదది. ఆ ఖచ్
ఏంటి మీ మీ సర్కిల్లో కొంతమంది మీకు బాగా క్లోజ్ ఉన్న పర్సన్స్ కూడా హెల్ప్ చేయరా సార్?
అలా ఏం లేదు. ఎప్పుడే
అంటే మీరు అన్నట్టు మీ ట్రాక్ కాకుండా ఏదైనా సినిమాకి కానీ డైలాగ్స్ పరంగా, ఎందుకంటే అప్రోచ్ అవుతారు కదా మిమ్మల్ని మీ
ఆ! ఆ! కంపల్సరీగా అప్రోచ్ అవుతారు. టైమ్‌ని బట్టి ఎళ్లి వర్క్ చేయడమే తప్ప మాక్సిమము మాకు టీవీకి తెలుసు కదా నీకు. ఆ టైమ్, ఈ టైమ్ సెట్ అవ్వదు.
<chuckles> సో చేస్తారు కొన్ని సినిమాలకైతే.
ఆ! కొన్ని సినిమాలు చేస్తాం కంపల్సరీ.
సో ఆ టైంలో క్రెడిట్స్ ఇవ్వరు కదా బేసిక్గా, మీరు ఎక్స్పెక్ట్ చేయరు, వాళ్ళు ఇవ్వరు కదా. కొంచెం గోస్ట్ రైటర్ అంటే ఇప్పుడు చాలామంది తెలియకపోవచ్చు కానీ ఎప్పటి నుంచో ఉంది అది బ్యాక్ ఎండ్.
ఆ! ఓన్లీ రైటర్‌గా వర్క్ చేసే వాళ్ళకి ఆహ్, అలాంటి క్రెడిట్స్ ఇవ్వకపోతే ఆ పెయిన్ అది ఉంటదేమో గానీ, మనం ఆల్రెడీ ఆర్టిస్ట్‌గా చే చేస్తన్నాము మనం తెలుసు కాబట్టి ఆహ్, అంత పెయిన్ ఫీల్ అవ్వము మనం.
ఓకే. అది కూడా మీ క్లోజ్ సర్కిల్ ఏదో అడుగుతుంటారు కాబట్టి వాళ్ళ కోసం చేయడం అన్నట్టు, మీరేం ఎక్స్పెక్ట్ చేయరు.
ఆ! అది క్లోజ్ సర్కిల్ అంతే. అంతే. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయం.
So okay.